పిల్లగానికి పిల్లకు పెళ్లి చేసిన ఎంబటే గదే విందులో ఒక్క పళ్ళెంలో రకరకాల కూరలు, స్వీట్లు, పెరుగులు అని నోటికి రుచికరమైన అన్ని వేరుతారు. మంచిగా ఒకరికొకరు తినిపించుకోమంటారు. ఇక దాని తర్వాత ఎప్పుడైనా ఇట్లా ఒక్క పళ్ళెంలో కలిసిమెలిసి తిన్నారు అని అంటే గది చికెన్ బిర్యానో మటన్ బిర్యానో మంచిగా ఏదో ఒకటి వాళ్ళకి ఇష్టమైన కూరతో వండినది అయితే మాత్రమే కూర్చొని అట్లా ఒక్కసారి అట్లా ఒక బుక్క తింటారు. దాని తర్వాత ఎవరి పళ్ళెం వాళ్ళకే పోతుంది. కానీ మేమిద్దరం చూడలే ఏం తింటున్నామో, మీకైతే కలర్ కనిపిస్తుంది కదా ఎర్రగా, గది గొడ్డు కారం. వేడి వేడి బువ్వల ఇంతంత కారపొడేసి ఇక దాంట్లో బుత్తం అంతా ఉప్పేసి ఇక కలుపుకొని ఒక్కరికొకరికి తినిపించుకుంటూనే ఉన్నాం. గల నూనె బొట్టు లేదు ఏం లేదు. ఇక ఒకళ్ళ మీద ఒకళ్ళకు ప్రేమ అనుకోవాలి. గిలాంటిది కూడా కారం కాదు, ఎంత తీపిగా ఉంటుంది అని అంటే అయిపోయినాక అబ్బా ఇంకొంచెం తింటే బాగుండు అని ఖచ్చితంగా అనిపిస్తుంది. ఇలా గిదే అసలు సిసలైన ప్రేమకు నిదర్శనం. నేను నిజంగా చెప్తున్నా. కావాలంటే ఒక్కసారి మీ భార్య దగ్గరకో మీ భర్త దగ్గరకో ఇట్లాంటి బువ్వనో లేదంటే ఒక మిర్చో తీసుకుపోయి ఇద్దరు కలిసి కూర్చొని ఒకరికి ఒకరు తినిపించుకోవాలి. మధ్యలో వెళ్ళిపోయాలనుకోవాలి వాళ్ళకి ప్రేమ లేదని అర్థం. కానీ చివరి దాకా మీతో పాటు ఉండి దాన్ని తిని ఆస్వాదించి అబ్బా ఇంకొక బుక్క తింటే బాగుండు అని ఎవరికైతే అనిపిస్తుందో వాళ్ళకు నిజంగా ఎదుటి వ్యక్తి మీద మస్తు ప్రేమ ఉన్నది అని అర్థం. ఇది డూబైతే కాదులా, నిజంగా చెప్తున్నా. ఒకసారి అయితే మీరైతే ట్రై చేయండి. మరి మా ప్రేమకు మీరు ఇచ్చే రేటింగ్ ఎంత అనేది ఒకసారి అయితే కామెంట్ చేయండి. మరి వీడియోని లైక్ చేయడం, షేర్ చేయడం అయితే అస్సలే మర్చిపోకండి.